ఇది నేను వైట్ కలర్ వేస్తున్నా. కొంచెం తడి ఉంటే గాన సైడ్లకు ఉన్న క్లాత్తో ఇట్లా అనండి, ఆరిపోతుంది. మనం ఫస్ట్ వేయించేటప్పుడు దూరం ఉండి వేసుకోండి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కదండి, కొంచెం చిట్లుతుంది అనమాట. కొంచెం తడిపోయినాక నిదానంగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే పట్ పట్టని పగులుతాయి. మా వారికి సెమీ ఫ్రై చాలంటండి, కొంచెం మెత్తగానే ఉండాలంట. తీస్తాను. తిన్నట్టు ఉండదు కదా రోస్ట్ అయిపోతే, కొంచెం కడుపు కూడా నిండుతుంది. ఇది ఇట్లా మెత్తగా తీస్తే టేస్ట్ ఉంటుంది. ఇట్లా రౌండ్గా తిప్పుతుండు అన్నీ ఈక్వల్గా గోలుతాయండి. ఇట్లా తిప్పుతుండాలి. అమ్మో పగులుతున్నాయి. అయినాయండి, ఇవి కూడా గోలిపోయినాయి, తొందరగా అవుతున్నాయి. భద్రం అండి, తీసేటప్పుడు మాత్రము సిమ్ము పెట్టి తీయండి. ఫ్లేమ్ అనేది చాలా సిమ్ము పెట్టి తీసేయండి. వేసేటప్పుడు దూరం ఉండండి, పగులుతాయండి. ఒక్కొక్కసారి పగులుతాయి, ఒక్కొక్కసారి పగలవు. వేసేటప్పుడు మాత్రం దూరం ఉండండి, కొంచెం దూరం ఉండండి. కలిపేటప్పుడు కూడా కొంచెం దూరం ఉండి కలపండి. కొంచెము ఆయిల్ అది వాటర్ తగ్గితే ఇంకా పగిలేది తక్కువ అవుతుంది. కొంచెం వాటర్ ఉండి ఉంటుంది కదా. మొత్తం ఇట్లా కలపాలండి, అన్నీ ఈక్వల్గా గోలుతాయి.
అండి నురుగు చూడు ఎట్లా వస్తుందో, ఎందుకు ఆయిల్ బురుగు వస్తుంది చూడండి, పగులుతున్నాయి. మనం టయాన్ని బట్టి తీయాలి. ఎగిపోయినాయండి. చాలా ఎగురుతున్నాయండి. లాస్ట్ ట్రిప్. పిల్లలు ఉంటే దూరం పెట్టండి, పిల్లల్ని ఎత్తుకొని చేయకండి. పిల్లల్ని ఆడుకొని ఇచ్చి మీరు చేసుకోండి. పిల్లలు ఉంటే దగ్గర వంట రూమ్లోకి రానియకండి.
పెద్దవాళ్ళ మేము దూరం జరుగుతున్నాం.
మంచిగా అన్నీ ఎగిపోయినాయండి, చాలా బాగున్నాయి. కొద్దిగా మెత్త మెత్తగానే తీసుకున్నానండి, మళ్ళీ అంత రోస్ట్గా చేయకుండా మెత్తగా ఉండే టేస్ట్ బాగున్నాయి. కొంచెం దీనిలో ఉప్పు, కారము, చాట్ మసాలా వేసి కలుపుతాను. అన్నీ కలిపేసి కొద్ది కొద్దిగా వేసి కలపండి. అంత ఒకటేసారి వేస్తే కలవదు. చేయి పెట్టాల్సిందేనండి, చేయి పెడితేనే ఏమైనా కలుస్తాయి. మా కారం సప్పగా ఉందండి, ఇది కొన్న కారం కదా, సప్పగా ఉంటుంది, వేపించిన కారం కాదండి. మాకు కొన్న కారమేనండి ఇది, ప్యాకెట్ కారం, అది చప్పగా ఉంటుంది. కారం ఎక్కువ వేస్తుందని అనుకోకండి, ఎంత వేసినా అది చాలా సప్పగా ఉంటుంది. మీ దగ్గర ఆమ్చూరు ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇంకా పుల్ల పుల్లగా ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఆమ్చూరు లేదండి, ఆమ్చూరు లేనందుకు వేస్తలేను. అయిపోయిందండి, కలిపేసినాను. అయిపోయిందండి, కలిపేసిన మొత్తము.
అయిపోయిందండి. Thank you for watching. Like, share, subscribe. పిల్లలకి చేసి పెట్టండి, బాగుంటాయండి. మెత్త మెత్తగా రోస్ట్ లేకుండా ఇలా చేసి పెట్టండి. బయట కొనేదానికంటే మంచిగా ఉంటాయి.